ఆస్ట్రేలియా వేదికగా జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో టీమిండియా ఒకటి నుంచి మూడు తేడాతో ఘోర పరాజయం పాలైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజా బీసీసీఐ కీలక నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమైందని సమాచారం. ఇందులో భాగంగా అసిస్టెంట్ కోచ్ అభిషేక్ నాయర్ను తప్పిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అలాగే fielding coach Dilip, trainer Soham Desai ఇద్దరిని ఇప్పటికే వారి బాధ్యతల నుంచి తప్పించినట్లు దైనిక్ జాగరణ్ కథనం పేర్కొంది. బ్యాటింగ్ కోచ్గా ఇప్పటికే సీతాస్ కోటక్ ఉండగా అభిషేక్ నాయర్ అనవసరం అనే భావనలో బోర్డు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే బ్యాటింగ్ కోచ్గా వ్యవహరించినటువంటి అభిషేక్ నాయర్కు ఉద్యాసన పలకాలని బోర్డు నిర్ణయించినట్లుగా జాతీయ మీడియా వేదిక నివేదిక పేర్కొంది. అయితే ఈ వ్యవహారంపై ఇప్పటి వరకు బీసీసీఐ మాత్రం ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. కాగా ఎనిమిది నెలల కిందట గౌతమ్ గంభీర్ ప్రధాన కోచ్గా బాధ్యతలు స్వీకరించిన సమయంలోని అభిషేక్ నాయర్ను అసిస్టెంట్ కోచ్గా బీసీసీఐ నియమించిన విషయం తెలిసిందే. అభిషేక్, దిలీప్ స్థానంలో ఇంకా ఎవరిని నియమించకపోవడంతో అసిస్టెంట్ కోచ్గా ఉన్న ర్యాన్ టెన్ డెస్కాట్ ఇప్పుడు వారి యొక్క బాధ్యతలను నిర్వర్తించే అవకాశం ఉంది. సోహం స్థానంలో దక్షిణాఫ్రికాకు చెందిన ఆండ్రియన్ లే రౌక్స్ను తీసుకునే అవకాశం ఉందని సమాచారం. ఈయన ప్రస్తుతం ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పంజాబ్ కింగ్స్ ట్రైనింగ్ స్టాఫ్ సభ్యుడిగా ఉన్నాడు. ఇక ఇంగ్లాండ్ తోటి జరగనున్న టైప్ సిరీస్కు ముందు కొత్త సపోర్ట్ను స్టాఫ్ టీం ఇండియాలో చేరనున్నారు. జూన్ నుంచి జూన్ ఇరవై నుంచి ప్రారంభమయ్యే ఈ సిరీస్లో టీమిండియా ఐదు టెస్ట్ మ్యాచ్లు ఆడనుంది.